Welcome to City Properties. మీరు ఇప్పటి వరకు మీకు మంచి మంచి ప్రాపర్టీస్ని చూపించాము. Poranki, పెనమలూరు, నిడమానూరు, అలానే కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి, ఇలా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాల్లో కూడా మంచి మంచి ప్రాపర్టీస్ని తీసుకొచ్చిన City Property's ఇప్పుడు మీకోసం మరొక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చింది. ఇది విజయవాడ కరెన్సీ నగర్ ఏరియాలో 100 అడుగుల రోడ్ ఫేసింగ్కి ఆనుకునే ఉంటుంది. ఇది 100 అడుగుల రోడ్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం 1330 గజాల సైట్ ఇది. అపార్ట్మెంట్ కట్టడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. రెడీ టు కన్స్ట్రక్షన్ సైట్ ఇది. దీనికి ఆపోజిట్ లో కూడా ఆల్రెడీ కొత్త కొత్త అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి, కొన్ని ఆల్రెడీ కట్టేస్తున్నారు. ఇది రామవరప్పాడికి దగ్గరలో ఉండేటువంటి ప్రాపర్టీ. ఇది 100 అడుగుల వెడల్పు, 120 అడుగుల పొడవుతో ఉండేటువంటి ఈ ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్ తో ఉంటుంది. ఇది డైరెక్ట్ గా మీరు ఓనర్ దగ్గర నుంచే మాట్లాడి తీసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాపర్టీ. ఇది మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో Poranki, పెనమలూరు, కానూరు, నిడమానూరు, కరెన్సీ నగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి ఇలాంటి ఏరియాస్లో, అలాగే అమరావతిలో కూడా మీరు ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు.